Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సౌత్ ఎంట్రీ విషయంలో చాలా రోజులు ఊరించిన జాన్వీ కపూర్ వన్స్ ఎంట్రీ ఇచ్చాక మాత్రం జెట్ స్పీడ్ తో దూసుకుపోతున్నారు. వరుసగా పాన్ ఇండియా స్టార్స్ తో జోడీ కడుతూ సౌత్ నుంచే నేషనల్ మార్కెట్ ని టార్గెట్ చేస్తున్నారు. ఇప్పటికే ఇద్దరు పాన్ ఇండియా హీరోల్ని కవర్ చేసిన ఈ భామ హ్యాట్రిక్ కి రెడీ అవుతున్నారు.
శ్రీదేవి వారసురాలిగా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ కెరీర్ స్టార్టింగ్లో ఎక్కువగా బాలీవుడ్ మీదే ఫోకస్ చేశారు. కానీ దేవరతో సౌత్ ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ ఇప్పుడు వరుసగా పాన్ ఇండియా ప్రాజెక్ట్స్తో బిజీ అవుతున్నారు. ఎన్టీఆర్కు జోడీగా సూపర్ హిట్ అందుకున్న ఈ భామ అదే జోరులో టాప్ స్టార్స్ను కవర్ చేసేస్తున్నారు. దేవరా సెట్స్ మీద ఉండగానే రామ్ చరణ్ పెద్దిలో హీరోయిన్గా ఛాన్స్ కొట్టేశారు జాన్వీ కపూర్. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో మరోసారి పల్లెటూరి అమ్మాయిగా కనిపించబోతున్నారు. ఇప్పుడు టాలీవుడ్లో ముచ్చటగా మూడో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట ఈ బ్యూటీ. అల్లు అర్జున్ హీరోగా అట్లీ దర్శకత్వంలో రూపొందుతున్న గ్లోబల్ మూవీలో జాన్వీ హీరోయిన్గా కనిపించబోతున్నారు అన్నది లేటెస్ట్ అప్డేట్. అఫీషియల్గా అనౌన్స్ కాకపోయినా ప్రెజెంట్ జాన్వీ ఫామ్ చూస్తే ఈ మూవీకి పర్ఫెక్ట్ చాయిసే అనిపిస్తోంది. ఇలా వరుసగా పాన్ ఇండియా స్టార్స్ ను కవర్ చేస్తూ సౌత్తో పాటు నార్త్లోనూ మార్కెట్ పెంచుకుంటున్నారు జూనియర్ శ్రీదేవి.